వీడియోని మొదలుపెట్టే ముందు garikapati narasimha rao గారి ఉపన్యాసాలు ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. garikapati narasimha rao గారు పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం బోడపాడులో 1958 సెప్టెంబర్ 15న జన్మించారు. తల్లిదండ్రుల పేర్లు వెంకటరమణమ్మ, సూర్యనారాయణ. వీరికి మొత్తం 9 మంది సంతానం. 9వ సంతానంగా garikapati narasimha rao గారు జన్మించారు. సూర్యనారాయణ గారు వ్యవసాయం చేసేవారు. తమకున్న 18 ఎకరాలు సాగు చేయడంతో పాటు వేదాలు, వ్యాసాలు చెప్పేవారు. ఇక తల్లి వెంకటరమణమ్మ 3వ తరగతి చదివిన సంస్కృతికి సాంప్రదాయాలకు ప్రాధాన్యత ఇచ్చేవారు. అలాగే వేదాలు కూడా చెప్పేవారు. అలా చిన్నతనం నుండి వాళ్ళని చూస్తూ పెరిగారు నరసింహారావు గారు. మరియు 6వ తరగతి నుండి తెలుగు పుస్తకాలను కంఠస్థం చేసేవారు. కథమంజలి అనే ఉపవాచకంలో 6 కథలను వేసవుల్లో కంఠస్థం చేశారు. ఆ తరువాత ఇంటర్లో బైపీసీ తీసుకోవాలని ఇంట్లో వాళ్ళు చెప్పినా తెలుగు మాత్రమే తీసుకుంటానని అలా తెలుగు కోర్సులోనే చేరారు. ఆ తరువాత విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో సరస వినోదిని అనే కార్యక్రమం ప్రతి మంగళవారం రాత్రి ప్రసారం అయ్యేది. ఆ కార్యక్రమంలో పేరు వచ్చేందుకు 18 ఏండ్ల నుండి 28 ఏండ్ల వరకు నిరంతరం 500కు పైగా పద్యాలను పంపించారు. మరియు పెంటపాడు కళాశాలలోని తెలుగులో బిఏ పూర్తి చేశారు. అదేవిధంగా కళాశాలలో ఏఎస్ఎఫ్ బృందంలో కూడా పనిచేశారు. అనంతరం రాజమండ్రిలో తెలుగు సాహిత్యంపై పిహెచ్డి పూర్తి చేశారు. గురువు బేతబోలు రామబ్రహ్మం గారి దగ్గర సాహిత్యం నేర్చుకున్నారు. తొలుత తాడేపల్లిగూడెంలోని ఒక శిక్షణ కేంద్రంలో ఉద్యోగిగా చేరి అక్కడి నుండే తెలుగు ఉపాధ్యాయ వృత్తి కోసం దరఖాస్తు చేసుకున్నారు. 1వ తరగతి నుండి పీజీ వరకు బోధించారు. మరియు 1978 నుండి 1988 వరకు వరంగల్ జిల్లా ఖానాపూర్ మహేశ్వరం ప్రాంతంలో, తర్వాత 5 ఏళ్లు గుంటూరులో, తర్వాత ఏడాది పాటు చండూరులో, ఆ తర్వాత కాకినాడలో టీచర్గా పనిచేశారు. అలా నరసింహారావు గారు కాకినాడలో స్థిరపడ్డారు. ఒక సందర్భంలో శ్రీశ్రీ కవిత్వం, రంగనాయకమ్మ పుస్తకాలు చదివిన గరికపాటిలో కొన్ని అనుమానాలు తలెత్తాయి. అలా ఆ 10 ఏళ్లలో అభ్యుదయ గీతాలు రాశారు. అయితే కవితలు, కావ్యాలతో పాటు అవధానాలపై ఆసక్తి ఉండడంతో మళ్లీ ఇటువైపు వచ్చి అలా అవధానాలపై పట్టు పెంచుకున్నారు. అవధానాల కోసం, పురాణాల కోసం ఉపనిషత్తులు, మహాకావ్యాలు అభ్యసించేవారు. అలా 1992 విజయదశమి నాడు అవధానం ప్రారంభించారు. అయితే అప్పటి వరకు దేవుణ్ణి కొంతవరకే నమ్మేవారు. అయితే అవధానం మొదలు పెట్టే ముందు దేవుణ్ణి పూజిస్తారు. అప్పుడు అక్కడే కొంత సంఘర్షణకు గురయ్యారు. ఆ సంఘర్షణలో అమ్మనే దైవంగా భావించి అమ్మనే పూజించారు. కానీ కాలక్రమేణా భక్తి మార్గం వైపు వెళ్లారు. మరియు అమ్మపై 100కు పైగా పద్యాలు రాశారు. శంకర సాహిత్యంలో 21 సంపుటాలు పూర్తి చేశారు. మరియు వాటిని వివరాత్మకంగా చెప్పారు. మరియు అవధానాల్లో ధారణ ఒక్కటే ఉండదని, సత్యస్ఫూర్తి, చమత్కారం అంతా చేస్తేనే అవధానం అవుతుందని చెప్పారు. తొలుత అష్టవధానం, శతవధానం మొదలుపెట్టి సహస్రవధానం చేశారు. సహస్రవధానానికి ముందు 20 నుండి 30 రోజుల పాటు అన్నీ వదిలేసి వేరే ప్రాంతంలో ఉండి కఠోర అభ్యాసం చేశారు. మరియు సాగరఘోష, మహాభారతం అనే కావ్యాలను ఆయనే రాశారు. అలాగే మా అమ్మ అవధాన శతకం, శతవధాన భాగ్యం, శతవధాన విజయం, కవితా ఖండిక వంటి ఎన్నో రచనలు చేశారు. సాహిత్యంపై పరిశోధనలు కూడా చేశారు. అలా 300కు పైగా అవధానాలు, 8 అర్ధశత అవధానాలు పూర్తి చేశారు. 1992 మే కాకినాడలో 1116 మందితో 21 రోజుల పాటు 750కి పైగా పద్యాలు ఏకధాటి ధారణతో మహాశాస్త్రావధానిగా పేరు పొందారు. దీంతో ప్రపంచ రికార్డు నెలకొల్పారు. 2001లో అమెరికాలో 8 కంప్యూటర్లతో అష్టవధానాన్ని నిర్వహించారు. మరియు పివి నరసింహారావు స్మారక పురస్కారం, గురజాడ విశిష్ట పురస్కారం, లోక్ నాయక్ పురస్కారం, శ్రీశ్రీ సాహిత్య పురస్కారం, తుమ్మలపీఠ పురస్కారం, ఆదిభట్ల నారాయణదాసు అవార్డు, సనాతన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ పురస్కారం, నండూరి రామకృష్ణమాచార్య పురస్కారం, ఇలా తెలుగు విశ్వవిద్యాలయంచే పురస్కారాలు అందుకున్నారు. మరియు ఎంఏ ఎంఫిల్లో యూనివర్సిటీ ఫస్ట్ సాధించినందుకు అప్పటి సీఎం ఎన్టీఆర్ ద్వారా 2 స్వర్ణ పతకాలు అందుకున్నారు. మరియు భారత ప్రభుత్వం 2022లో పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. ఆ తరువాత కాకినాడలోనే గరికపాటి కళాశాలను ప్రారంభించారు. అయితే అందులోనే కష్టనష్టాలను చవిచూశారు. ఆ తరువాత నివాసాన్ని హైదరాబాదుకు మార్చి అవధానంలో పట్టు సాధించారు. అయితే గరికపాటి భార్య గారి పేరు శారదా గారు. వీళ్ళిద్దరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి. అయితే ఈమె పైన కూడా గరికపాటి గారు 108 పద్యాలు రాశారు. అయితే వీళ్లకు ఇద్దరు కుమారులు. వారిలో పెద్ద కుమారుడి పేరు శ్రీశ్రీ అని పెట్టారు. మరియు రెండో కుమారుడి పేరు గురజాడ అని పెట్టారు. పెద్ద కుమారుడు హోటల్ మేనేజ్మెంట్ పూర్తి చేశాడు. చిన్న కుమారుడు తండ్రి బాటలోనే ప్రయాణిస్తున్నాడు. ఇలా గరికపాటి గారి గురించి ఇంకెన్ని విషయాలు చెప్పుకున్నా తక్కువే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.